మనకు తెలిసినదే కదా వాటి గురించి.
ఏర్పాటు చేయాలి కేయి కృష్ణమూర్తి నగర్లో కొత్త విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
కేయి కృష్ణమూర్తి నగర్లో కొత్త విద్యుత్ స్తంభాలను తొలగించాలి.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ప్రజల సౌకర్యార్థం విద్యుత్ స్తంభాలను వెంటనే ఏర్పాటు చేయాలి.
ఉమ్.
ప్రజలకు సౌకర్యార్థం విద్యుత్ స్తంభాలను వెంటనే.
తెలిసినదే కదా, అది మనకు తెలిసినదే.
నుంచి మరి అరవై మందికి అక్కడ ప్రభుత్వ ప- పట్టాలు పంపిణీ చేసింది. ఇరవై సంవత్సరాల నుంచి మరి అక్కడ నిర్మాణాలు జరుపుకుంటూనే ఉన్నారు. అయితే పాతగా అప్పట్లో పొలం కోసం వేసుకున్న విద్యుత్ పొలాలు మరి ఇప్పుడు ఇంటి నిర్మాణాలు చేసుకోవాలంటే అడ్డంగా ఉన్నాయి. మరి వాళ్ళు స్వచ్ఛందంగా ఎన్నోసార్లు వచ్చి ఏఈ గారికి, డిఈ గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు తెచ్చుకున్నా ఏ విద్యుత్ అధికారులు ఏమా
అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పాత విద్యుత్ స్తంభాల వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అదేవిధంగా ఇల్లు గూడు లేనటువంటి పేదలు అక్కడ ఇంటి నిర్మాణం చేసుకోవాలన్నా కూడా అక్కడ పాత విద్యుత్ పోల్లతో ఇంటి నిర్మాణం కూడా చేసుకోలేనటువంటి దుర్భర జీవితం అన.